మొన్న ఒక అమ్మాయితో మాట్లాడుతుంటే విచిత్రమైన సమాధానం చెప్పిందండి. అదేంటో చెప్తాను. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. Two weeks నుంచి వర్షాలు కదండి, అందుకని కూరగాయలకి వెళ్ళలేదన్నమాట. నిన్ననే వెళ్ళాము. నిన్న మార్కెట్ ఉంటుంది మా ఇంటి దగ్గర, వెళ్ళాము. వెళ్ళి వచ్చిన తర్వాత వ్లాగు ఉంటుందండి. అది కాకుండా నేను ఈరోజు ఏం చెప్తున్నానంటే, నేను మా రీసెంట్గా ఒక అమ్మాయితో మాట్లాడుతూ ఉన్నాను. ఆ అమ్మాయి విచిత్రమైన సమాధానం చెప్పిందండి. ఏం చేస్తున్నావు అమ్మా అంటే, టీచర్ జాబ్ చేస్తున్నాను, ఎందుకు చేస్తున్నానో నాకే తెలియట్లేదు, వచ్చినప్పుడు వచ్చినట్టే వెళ్ళిపోతున్నాయి, అనవసరంగా చేస్తున్నాను అన్నట్టు అనిపించింది, దేనికో దానికి ఖర్చు అయిపోతున్నాయి, అందుకే మానేద్దాము అన్నట్టు మాట్లాడింది అనమాట. అది నాకు విచిత్రంగా అనిపించిందండి. ఎందుకు ఎందుకు ఖర్చు అవుతున్నాయి అని అడిగాను. అంటే ఒక్కోసారి హాస్పిటల్కో, లేకపోతే ఏమన్నా కొనుక్కోవడానికో, లేకపోతే ఇంట్లోకి ఏమన్నా కొనుక్కోవడానికో అలా ఖర్చు అవుతున్నాయి అని చెప్తుందనమాట. అంటే మనం సంపాదిస్తున్నాం కాబట్టి అవి వస్తున్నాయి కాబట్టి మనం ఖర్చు పెడుతున్నాం, కానీ అంటే మనం ఎర్నింగ్ చేయకపోతే ఆ ఖర్చులేం రావా, అది నాకు డౌట్ అనమాట అండి. అంటే ఖర్చులు అనేవి వస్తూనే ఉంటాయి, మనం సంపాదిస్తున్నాం కాబట్టే ఖర్చులు వస్తున్నాయా, లేకపోతే ఇప్పుడు డబ్బులు లేవు కదా అని దాన్ని వచ్చిన ఖర్చుల్ని వెనక్కి దాటేస్తున్నామో నాకు అర్థం కాలేదనమాట. అది నాకు డౌట్ అనమాట అండి. ఏం ఖర్చులు చేస్తావు అని అడిగానండి. అంటే ఒకసారి అయితేనేమో మొన్న సమ్మర్లో పిల్ల పడుకోలేకపోతుంది, బాగా వేడిగా ఉంటుందని ఏసీ తీసుకున్నాను, అది ఈఎంఐ కడుతున్నాను, మొన్న అయిపోయింది అని చెప్పిందండి. సార్ మరి నువ్వు ఎన్ని చేస్తున్నావు కాబట్టి కొనుక్కున్నావు కదా, పిల్ల హ్యాపీగా ఉంది కదా, మరి అది మంచిదే కదా అని అన్నాను. అంటే నేను డబ్బులు నేను సంపాదించకపోతే మా ఆయన చూసుకునేవాడు కదా అని చెప్తుంది అనమాట. ఓకే, అది పక్కన పెట్టేద్దాం. మరి రీసెంట్గా మరి ఏం ఖర్చు చేసావు అని అంటే, నేను హాస్పిటల్లో చూపించుకున్నాను, బాగా హెల్త్ డిస్టర్బ్ అయ్యింది అని చెప్పింది అనమాట. మరి హెల్త్ డిస్టర్బ్ అయిన తర్వాత కూడా మరి నీకు అది అయితే కం కంపల్సరీ కదా ఏసీ అంటే, కొంటే కొంటావు లేకపోతే లేదు, మరి హెల్త్ ఇష్యూ అంటే కంపల్సరీ కదా అని చెప్పాను అనమాట. అదంటే మరి చాలా బర్డెనే కదా, ఎక్స్ట్రా డబ్ మనీయే కదా, ఇది ఈఎంఐ అయితే రెండు వేలో మూడు వేలో అయి కడతావు, అదైతే వదిలేసుకుంటావు, మరి హాస్పిటల్ అంటే టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ అయ్యింది అన్నావు కదా, మరి నువ్వు ఎన్ని చేస్తున్నావు కాబట్టి మంచిగా హెల్త్ని రికవరీ చేయించుకున్నావు అని అడిగాను. నేను వెళ్ళకపోతే ఇంత సఫర్ అయ్యేదాన్ని కాదు కదా, ఇంత హెల్త్ ఇష్యూస్ వచ్చేవి కాదు కదా అని చెప్తుందనమాట. హెల్త్ ఇష్యూస్ అనేవి నువ్వు వెళ్ళినా కానీ, జాబ్కి వెళ్ళినా వెళ్ళకపోయినా కానీ మనకి ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. నువ్వు జాబ్ మానేస్తే ఇంకా ఎక్కువ అవుతుంది కదా తప్ప తక్కువ అవ్వదు. ఎందుకంటే జాబ్కి వెళ్తే టైం టు టైం మనం తిండి ఉంటుంది మంచిగా, మళ్ళీ వాకింగ్ ఉంటుంది, మంచిగా బ్రెయిన్ డెవలప్మెంట్ బాగుంటుంది, మంచి ఆలోచన వస్తుంది. నువ్వు అవన్నీ మాట్లాడకు, మంచిగా జాబ్ చేసుకో. మళ్ళీ టీచర్ అంటున్నావు కాబట్టి ఇంకా మంచిగా పిల్లలతో కలిసి ఉంటావు కాబట్టి మంచిగా బ్రెయిన్ కూడా డెవలప్ అవుతుంది అని చెప్పాను. ఆహా అలా కాదక్క, నేను చేయను, మానేస్తాను అని చెప్తుందనమాట.
నేను చెప్పాను, అది కరెక్టా కాదా నాకు చెప్పండి, నేను చెప్పింది కరెక్టా కాదా, నేను కరెక్ట్గానే ఆలోచించానా, ఆ అమ్మాయిదే కరెక్టా నాకు చెప్పండి, ఎందుకంటే నేను కూడా తప్పుగా ఆలోచిస్తున్నానేమో అని కరెక్షన్ చేసుకోవాలి కదా, అందుకని అడుగుతున్నాను అనమాట. ఇప్పుడే కనుక ఆ అమ్మాయి జాబ్ చేయలేదనుకోండి, ఏదో చిన్న హాస్పిటల్కి వెళ్ళి ఏదో తాత్కాలికంగా హెల్త్ని సెట్ చేసుకుని వచ్చేది. కానీ ఇప్పుడు మాత్రం డీప్గా మనం మంచిగా ప్రాపర్గా మా హెల్త్ సెటిల్ అయ్యేలాగా చేసుకుంది కదా, డబ్బులు ఉండడం వల్లే కదా, ఆమె జాబ్ చేయడం వల్లే కదా, అది నేను ఆలోచించాను అనమాట. ఆ అమ్మాయి మాత్రం అలా ఆలోచించట్లేదు, వచ్చిన డబ్బులంతా ఏ హాస్పిటల్కో ఏవో ఇంట్లో సామానం కొనటానికో అయిపోతున్నాయి, అందుకని నేను జాబ్ చేయను అని చెప్తుందనమాట. ఆ జాబ్ కూడా వాళ్ళ మదర్ వెళ్ళి రిక్వెస్ట్ చేశారంటండి. ఆ స్కూల్లో ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటే మేడంకి, మా పాప ఇలాగ ఉందండి, చదువుకుంది, బీఈడి చదువుకుంది, జాబ్ చేస్తుందండి, ఇంట్లో ఖాళీగానే ఉంటుంది కదా అని చెప్పి అడిగిందంట. సరే అమ్మ ఏమైనా వేకెన్సీ వస్తే చెప్తానని చెప్పి చెప్పారంట. అలాగా వన్ ఇయర్ నుంచి జాబ్ చేస్తుంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళ మదర్ని కూడా తిడుతుందంట, నీ వల్లే నేను జాబ్ చేయాల్సి వస్తుంది, నేను జాబ్ చేయకపోతే నేను ఇంట్లో హాయిగా కూర్చునేదాన్ని, నాకు ఏ హెల్త్ ఇష్యూస్ వచ్చేవి కావు, హాయిగా ఉండేవాళ్ళము అని చెప్పే చెప్తుందంట. అంటే వాళ్ళ మదర్ అంటారు, నువ్వు జాబ్ చేయడం వల్లే నువ్వు మంచిగా పిల్లల్ని కొంచెం మంచిగా చూసుకోవడానికి వీలుగా ఉంది, నీ నువ్వు సంపాదించే డబ్బులతోటి మీ హస్బెండ్ ఇంట్లో ఖర్చులు చూసుకున్నా కానీ మీ పిల్లలకు కావాల్సినవి ఏమన్నా చీటీలు కట్టుకోవడం కానీ, లేకపోతే ఇలాగ ఏసీ కొనుక్కోవడం కానీ, హెల్త్ మంచిగా చూ మంచి హాస్పిటల్కి వెళ్ళడం కానీ అవన్నీ చేసుకున్నావు, లేకపోతే నువ్వన్నీ అవన్నీ కొనుక్కోలేవు కదా, అన్నీ చూ చేసుకోలేవు కదా, పిల్లల పేరు మీద చీటీ కట్టుకోవడం కానీ, హాస్పిటల్కి మంచి హాస్పిటల్కి వెళ్ళడం కానీ అవన్నీ చేసుకోలేవు కదా అని వాళ్ళ మదర్ అంటే, కాదు నేను జాబ్ చేయడం వల్లే నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి అని చెప్తుందంటండి. అది ఎంతవరకు కరెక్టో నాకేం అర్థం కాలేదనమాట. అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను, మీకు ఏమన్నా ఇలాంటి పర్సన్స్ ఏమన్నా మీకు ఎదురైతే, ఇది ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీరు ఏమన్నా ఫేస్ చేస్తే ఇది కరెక్టేనా అన్నట్టు చెప్పండి నాకు. అంటే ఆ అమ్మాయి టీచర్ జాబే చేస్తుందండి, ఎలాంటి అంటే దాని టీచర్ జాబ్కి ఏం హెల్త్ ఇష్యూస్ వస్తాయో నాకైతే తెలియదు అనమాట, అందుకని మీకు చెప్తున్నాను. డాక్టర్ ఏమన్నారంటే, మీరు నెగ్లెక్ట్ చేశారండి, స్టార్టింగే మీరు వచ్చి ఉంటే బాగుండేది అని చెప్పారనమాట. ఇప్పుడైనా పర్వాలేదు, జస్ట్ టూ డేస్ ఉంచారంటండి అబ్జర్వేషన్లో, తర్వాత ఇంటికి పంపించేశారు, మీరు రెగ్యులర్గా మీరు ఏం చేసుకుంటారు అన్నీ చేసుకోవచ్చండి, ఇప్పుడైతే క్యూర్ అయిపోయింది అని చెప్పారంట. ఇదండి ఇప్పుడు పిల్లల ఆలోచన, ఇది కరెక్టో కాదో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మేము అయితే మార్కెట్ నుంచి ఇంటికి వచ్చేసి కొంచెం కర్రీ చేసేసుకున్నారండి, గ్రేవీ కర్రీ లాగా బాగుంటుందన్నమాట. ఇది చాలా సింపుల్గా చేసే చేసేయచ్చు, చూసారు కదా. ఈ మా మా పాపకైతే చాలా ఇష్టంగా తింటుందన్నమాట, అందుకే ఇలా చేశాను. ఇదేనండి వాళ్ళకి వీడియో. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అంతవరకు ఉంటాను. Take care and bye bye.